అందరికీ నమస్కారం. నర్సాపేట పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి గురజాల మాచర్ల నియోజకవర్గ ప్రజల తరపున విన్నపం. గత కరోనా సీజన్ నుంచి ఇక్కడ నారాయణాద్రి తిరుపతి నారాయణాద్రి వయా లింగంపల్లి వెళ్ళే ట్రైను రాకపోవటం వల్ల అనేక మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ రెండు నియోజకవర్గాల నుంచి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వందల సంఖ్యలో భక్తులు తిరుపతి వెళ్ళి మరి రిటర్న్ ప్రయాణంలో ఇక్కడ ఆగపోవడం వల్ల మరి ఆ నారాయణాద్రి స్టాప్ అనేది సత్తెనపల్లి అదేవిధంగా మిర్యాలగూడలో పెట్టడం వల్ల మరలా అర్ధరాత్రి పూట మూడు గంటలకి వెనక్కు రావాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని గతంలో పార్లమెంట్ సభ్యుల దృష్టికి అదేవిధంగా శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్ళడంతో మరి వారు వెంటనే స్పందించి దక్షిణ మధ్య రైల్వే శాఖ వారితో మాట్లాడి ఆ రైల్ని ఆపే విధంగా చర్యలు తీసుకున్నారు. మరలా ఈ రోజు నుండి తెల్లవారుజాము నుండి నారాయణాద్రి ఎక్స్ప్రెస్ ఇక్కడ నిలుపుదల లేకుండా చేస్తున్నారు. మరి ఈ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న పాపం ఏందో తెలియలే కానీ ఈ దక్షిణ మధ్య రైల్వే శాఖ వారు జిగ్జాగ్ ఆట ఆడుతున్నారు. ఇప్పటికీ నాలుగైదు సార్లు ఆపడం, మరలా ఎంపీ గారు మాట్లాడటంతో మరలా ఇక్కడ ఆపడం అనేది జరుగుతూ ఉంది. దయచేసి మీరు త్వరగా చొరవ తీసుకొని ఆ ట్రైన్ని ఆపే విధంగా భక్తులందరికీ సౌకర్యం కలిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా నర్సాపూరు డెల్టా పాసింజర్ కూడా మరి ఇక్కడ రావటం కావచ్చు, పోవటం కావచ్చు, ఇక్కడ ఆపట్లేదు. అనేక మంది మరి హాస్పిటల్ దగ్గర హైదరాబాద్ నుంచి హాస్పిటల్ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, అనేక మంది ప్రజలు ప్రయాణం చేస్తూ ఉంటారు. వారి సౌకర్యార్థం దృష్టిలో పెట్టుకొని అవి కూడా ఇక్కడ ఆపే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి పోతే రాజధాని అదేవిధంగా వందే మాతరం ట్రైన్ వల్ల ఈ లైన్లో నడపడం వల్ల మరి అనేక ట్రైన్లు ఇక్కడ ఆగపోవటం, కొన్ని ట్రైన్లు ఇక్కడ ఎత్తివేయడం కూడా జరుగుతూ ఉంది. దయచేసి ఆ రైళ్లు రూట్ అయినా మార్చండి, లేదా వందే మాతరం ట్రైను రాజధాని ఎక్స్ప్రెస్ని నడికూరు జంక్షన్లో ఆగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా ప్రజలందరి తరపున కోరుతున్నాం.